హాయ్ ఫ్రెండ్స్, హలో, ఎలా ఉన్నారు? మేమైతే బాగున్నాము. ఈరోజు నేను ఏం చేస్తున్నానో తెలుసా? నేనైతే ఈరోజు మైసూర్ బోండా చేస్తున్నాను. ఒక కప్పు పెరుగు తీసుకొని దాంట్లో ఆయిల్, సాల్ట్, వంట సోడా ఇవన్నీ వేసుకున్నాను ఫ్రెండ్స్. వేసుకున్న తర్వాత ఏం చేయాలంటే దాంట్లోనే కొంచెం అంత జీలకర్ర, ఒక టేబుల్ స్పూన్ అంత జీలకర్ర వేసుకోవాలి. వేసుకొని పిండిని, పెరుగుని ఇవన్నీ మొత్తం మిక్స్ చేయాలి ఫ్రెండ్స్. మిక్స్ చేసి దాంట్లోనే నేను ఏం చేస్తున్నానంటే ఒక కప్పు గోధుమ పిండి తీసుకున్నాను. చూడండి ఫ్రెండ్స్, ఒక కప్పు గోధుమ పిండి, కొంతమంది అయితే మైదా పిండి తీసుకుంటారు, కానీ నేను ఒక కప్పు గోధుమ పిండి, ఒక కప్పు మైదా పిండి తీసుకున్నాను. తీసుకున్న తర్వాత దాన్ని ఇలా కలుపుకున్నాను. కలుపుకున్నాక అందులోనే కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటూ కలుపుకోవాలి. కలుపుకొని ఒక ఫైవ్ టెన్ మినిట్స్ కలిపిన పిండిని పక్కకు పెట్టేసుకోవాలి. అప్పుడైతే బోండాలు చాలా చక్కగా వస్తాయి. చూడండి ఫ్రెండ్స్, ఇలా ఇగో ఇలా కలుపుకోవాలి. కలుపుకున్నాక ఏం చేయాలంటే అంతలోపు మనం ఏం చేయాలి, గ్యాస్ పైన ప్యాన్ పెట్టి ఆయిల్ అయితే వేడి చేసుకోవాలి ఫ్రెండ్స్. గ్యాస్ సిమ్లో పెట్టి చిన్నగా పెట్టుకొని మనము బోండాలు వేసుకోవాలి. మంచి గోల్డెన్ కలర్లో వచ్చేటట్టు వీటిని మంచిగా ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి, డిప్ చేయాలి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఇక ఇలా వచ్చాయి. మీరు కూడా ట్రై చేయండి friends. Like, share, comment, subscribe my YouTube channel. Bye.